చాలామందికి ఏంటంటే వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడం, వ్యాపారాలు డల్ అయిపోవడం, భయపడడం, వ్యాపారంలో ఏమైనా అయిపోద్దేమో అనుకుంటారు. దీనికి ఏంటంటే వాస్తు వల్ల లేకపోతే ఏయో ఇంట్లో పెట్టేయడం వల్ల జరిగిపోద్దని కాదు, మన జాతకంలో బలం పెరగాలి. కలియుగంలో రాహు ఒక్కడే మనల్ని మినియల్ చేయాలన్నా, లేకపోతే ఉన్న అప్పుల నుంచి బయటపడాలన్నా, మనకున్న సకల దరిద్రాలు పోవాలన్నా రాహు బలం పెరగాలి. మీరు చూడండి, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కరోనా తర్వాత నుంచి కూడా అన్నీ కూడా అన్ని astrology ఛానల్లో కూడా ఇంగ్లీష్లో కానివ్వండి, హిందీలో కానివ్వండి చూడండి, రాహు the millionaire concept అనేది చాలా ఫేమస్ అయిందనమాట. మీరు కనుక వ్యాపారంలో అభివృద్ధి చెందాలంటే రాహు బలం పెరగాలి. దీనికి ఖచ్చితంగా మీరు రాహు యంత్రాన్ని శనివారం శనివారం పూజించాలి. దాన్ని మీరు ఇరవై ఒక్క మాలలు అనమాట, అంటే రెండు వేల మూడు వందల సార్లు రాహు మంత్రంతో రాహు యంత్రాన్ని ఒక ఇరవై ఒక్క శనివారాలు పూజిస్తూ ఉంటే చాలా వరకు మీకున్న కష్టాలు తొలగిపోయి అద్భుతంగా వ్యాపారంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది.